అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాట్లను సరిదిద్దుకుని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచే అభ్యర్థులకే టికెట్లు కేటాయించాలని కమలం పార్టీ కసరత్తు చేస్తోంది. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తులను గుర్తించడంతో పాటు రాజకీయ పలుకుబడి, అర్ధబలం, అంగబలం, అనుచరగణమున్న నేతల కోసం కాషాయ దళం అన్వేషిస్తున్నట్టు తెలిసింది.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గెలిచే అభ్యర్థుల కోసం bjp అన్వేషిస్తుంది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే బలమైన అభ్యర్థుల ఎంపిక కోసం కమలం పార్టీ కసరత్తు చేస్తుంది. గెలిచే అభ్యర్థులకే టికెట్లను కేటాయించాలని జాతీయ నాయకత్వం నిర్ణయించినట్లు తెలిసింది. పార్టీలో పనిచేస్తున్న విధానాలను ప్రామాణికంగా తీసుకోవడంతో పాటు రాజకీయ పలుకుబడి, అర్ధ అనుచరుల బలం ఉన్న నేతల కోసం కాషాయ దళం అన్వేషిస్తుంది. సిట్టింగ్లు మినహాయించి ఇతర సెగ్మెంట్లలో పోటీకి ఎవరిని దించాలనే అంశంపై అధిష్టానం కసరత్తు చేస్తుంది. ఇందుకు ఒక్కో లోక్సభ స్థానం నుంచి నలుగురు పేర్లతో కూడిన జాబితాను హైకమాండ్కు పంపించడానికి రాష్ట్ర కమిటీ రెడీ అయింది. రాజకీయ పలుకుబడితో పాటు అర్ధబలం, అంగబలం కలిగి గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని అధిష్టానం డిసైడ్ అయింది. అభ్యర్థుల పనితీరు, స్థానిక బలాబలాలతో పాటు సామాజిక అంశాల ఆధారంగా టికెట్ ఫైనల్ చేయాలని భావిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర నాయకత్వానికి జాతీయ నాయకత్వం దిశానిర్దేశనం చేసింది. రాష్ట్ర bjp నాయకత్వం ఆ డేటా సేకరణలో ఉన్నట్లు తెలిసింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఆశావహుల నుంచి దరఖాస్తులను bjp స్వీకరించింది. అయితే లోక్సభ ఎన్నికలకు ఆశావహుల నుంచి ఎలాంటి దరఖాస్తులు స్వీకరించవద్దని నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్వయంగా వెల్లడించారు. నేతల పనితీరును ఆధారంగా చేసుకుని టికెట్ కేటాయించాలని పార్టీ భావిస్తుంది. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. కాగా గత లోక్సభ ఎన్నికల్లో bjp నుంచి నలుగురు ఎంపీలు గెలుపొందారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్, ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు గెలిచారు. సిట్టింగ్ స్థానాలను వదిలి మిగిలిన పన్నెండు పార్లమెంట్ సెగ్మెంట్లకు అభ్యర్థుల ఎంపికలో అధిష్టానం తలమునకలైంది. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థులనే ఎంపిక చేస్తున్నామని bjp అధిష్టానం తెలియజేస్తోంది. కొన్ని చోట్ల తామే bjp ఎంపీ అభ్యర్థులమని కొందరు నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. మల్కాజ్గిరి, చేవెళ్ల, భువనగిరి bjp నేతలు తమకే టికెట్ వస్తుందని ధీమాగా చెబుతున్నారు. అదేవిధంగా మెదక్, జహీరాబాద్ పార్లమెంటు స్థానాలకు తామే అభ్యర్థులమని కొందరు తెలియజేస్తున్నారు. ఇదే కాక పార్లమెంటు పరిధిలోని ఏకంగా ఎన్నికల ప్రచార పర్వాన్నే ప్రారంభించేస్తున్నారు. అధిష్టానం ఈ నేతల వ్యవహారంలో ఏ చర్యలు తీసుకుంటుందో, ఎవరి పేర్లను ఫైనల్ చేస్తుందో అంతా భవితే చెప్పాలి.